ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి పదహారు మంది ఐఏఎస్ల భార్యలు, వాళ్ళ మామలు హోటళ్ళల్లో రూములు తీసుకొని డీల్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో ఫైల్స్ కూడా ప్రజల కోసం కాకుండా ఈ లంచాలు ఇచ్చిన వాళ్ళ కోసం కదులుతూ ఉన్నాయి. వీళ్ళ భార్యలు రంగంలోకి దిగి ఇళ్లలో సెటిల్మెంట్ చేస్తున్నారు, హోటళ్ళలో సెటిల్మెంట్ చేస్తున్నారు, లంచ్ మీటింగులకు వెళ్తూ ఉన్నారు. మేడం సార్ మేడం అంతే అని చెప్పి అంత పెద్ద కథనం తెలుగుదేశం పార్టీ సొంత పత్రికలోనే వస్తే చాలా సెన్సేషనల్ కావాలి, చాలా సెన్సేషనల్ కథ కథనం. ఒక ఐఏఎస్ కాదు, ఇద్దరు ఐఏఎస్లు కాదు, పదహారు మంది ఐఏఎస్లు. ప్లస్ ఇక్కడ ఐఏఎస్లే కాదు, వీళ్ళ భార్యలే డీలింగ్ చేస్తున్నారు అని అంటే మొత్తం ఒక ప్రభుత్వమే మలినమైపోయిందని కదా దాని అర్థం. పదహారు మంది ఐఏఎస్లు అంటే ఒక ప్రభుత్వమే మలినమైందని దాని అర్థం. కానీ సరే, నేను నిజము అని అంటలేను, అబద్ధము అని అంటలేను, మనకు తెలియదు కాబట్టి. కానీ ఇంత పెద్ద కథనం ఐఏఎస్ల భార్యలు హోటళ్ళల్లో డీల్ చేస్తున్నారు, లంచ్ మీటింగ్లకు వెళ్తున్నారు సెటిల్మెంట్ల కోసం అని చెప్పి రాస్తే ఎక్కడే కూడా ఇది హల్చల్ కాలేదు. ప్రభుత్వానికి సంబంధించి సొంత పత్రికలు వచ్చినా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారికి సంబంధించినటువంటి వాళ్ళ అనుకూలమో లేకుండా వాళ్ళ సొంత మీడియాలు ఇది అసలు చర్చ లేకుండా పోయింది. అఫ్కోర్స్ వాళ్ళకి ఏది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడం అనేది ఇంతవరకు పెద్దగా చూడలేదు అనుకోండి. ఒకవేళ ఇటువంటి జగన్ గారి గవర్నమెంట్లో కనుక తెలుగుదేశం పార్టీ మీడియాకి ఇలాంటి మేత దొరికి ఉండింటే ఓ వాళ్ళు పది రోజులు డిబేట్లు పెట్టేవాళ్ళు, రోజుకు నాలుగు గంటలు డిబేట్లు పెట్టేవాళ్ళు, ఎవరెవరినో కోట్లు వేసి పిలిపించేవాళ్ళు. వాళ్ళలో ఒకడు వచ్చి చెప్పు, అవును నేను సో అండ్ సో ఐఏఎస్ భార్యని కలిశాను హోటల్లోను, ఇంకొకటి అవును ఒకసారి ఆమెతో నేను ప్రాన్స్ బిర్యానీ తిన్నాను, అవును ఒకసారి కాఫీ తాగినామను, అదిగో వీళ్ళు ఈడ పెట్టి నాకు తెలుసు ఆడ పక్కనే కొన్నారు ఇరవై ఎకరాలను, రకరకాలుగా చెప్పేవాళ్ళు. దీని మీద రాష్ట్రపతి ఇన్వాల్వ్మెంట్ కావాలని చెప్పాను, ఇంకొకటి వచ్చి హోంశాఖ ఇన్వాల్వ్మెంట్ కావాలను ఇంకొకటి వచ్చేసి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని అను ఇంకొకటి వచ్చి రకరకాలుగా చేసేవాళ్ళు. కానీ ఏరి ఎక్కడే కూడా చడి చెప్పుడు లేదు. అదొకటి. ఒకవేళ కనుక ఇది తెలుగుదేశం పార్టీ సొంత పత్రిక కాకుండా ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే మీడియా నుంచి కనుక వచ్చి ఉండింటే వచ్చి ఉండింటే ఓ ఈ పార్టీ వాడు ఫస్ట్ ఫ్యాక్ట్ చెక్ వన్ దగ్గర నుంచి వచ్చు, ఇది చ ఇది చాలా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు, ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర, సో వీళ్ళ మీద మేము రాజద్రోహం కేసులు పెడుతున్నాము అని చెప్పి ఒకడొచ్చు. ఇంకొకడు వరుస పెట్టి క్యూ లైన్లోకి వచ్చేసి మీ బతుకంతా, మీ కథ ఇంత, సైకోగాళ్ళు, వాళ్ళు వీళ్ళు, మీకు పదకొండు వచ్చినా బుద్ధి లేదు, సిగ్గు లేదని చెప్పి వరుస పెట్టి తిట్టేవాళ్ళు తిట్టేవాళ్ళు తిట్టేవాళ్ళు. ఐఏఎస్ అధికారుల సంఘాలు అనేటివి వచ్చేటివి, ఓ వాళ్ళు పోటీ పడి తిట్టేవాళ్ళు, కేసులు అనేవాళ్ళు, నోటీసులు అనేవాడేవాళ్ళు, రోడ్ల మీదకి ఎక్కడికి ఎక్కడ ఆ కూటమి పార్టీల కార్యకర్తలు వచ్చి కేసులు పెట్టేవాళ్ళు, ఇంత చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడే గనక చెప్పు. ఏ ఒక ఐఏఎస్ బయటకు రావట్లేదు. మిమ్మల్ని కాదురా, వీళ్ళని కాదురా అయ్యా, వీళ్ళ పిల్లల్ని అంటున్నారు. మరి చేస్తున్నారా? మనం చేస్తున్నారా లేదు, మనం జడ్జి చేయట్లేదు. ఎవరు నోరు తెరవట్లే, అంగీకరిస్తున్నారా, ఒప్పుకుంటున్నారా? లేకుంటే ఆ పత్రిక కాబట్టి ప్రభుత్వ సొంత పత్రిక ధైర్యం చాలడం లేదా? దాన్ని ఏమైనా అనాలంటే ఇంకా ఏమైనా వాళ్ళ దగ్గర సీక్రెట్స్ ఉన్నాయని భయపడుతున్నారా? నోరు తెరవాలంటే ఎందుకు సైలెంట్ ఉన్నారు? ఏ ఒక ప్రక ఒక ఖండన ప్రకటన కూడా రాలేదు ఎందుకు? ఏం జరుగుతుంది చూడండి. ఎంత దారుణమైన అడ్మినిస్ట్రేషన్ ఉందో, ఎంత దారుణంగా ఉన్నారో ఉన్నతాధికారులు అనబడే వాళ్ళు, ఆ వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయో. బా దండం రా అయ్యా ఈ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు, ఈ ప్రభుత్వాలకు, ఈ మీడియాలకు, చివరికి జనానికి కూడా.